హాయ్ అండి. ఇప్పుడైతే టైం అయితే 12:05 అయ్యింది. మేమైతే బయటకు వెళ్తున్నాము. ఎందుకు ఏంటని చెప్పి వీడియోలో చెప్తాను. మేమైతే చాలా రోజుల తర్వాత అయితే నేనైతే హ్యాపీగా ఉన్నానండి. చాలా రోజుల తర్వాత మేమైతే బయటకు వెళ్తున్నాము. ఎందుకంటే మా ఆయనకైతే గిఫ్ట్ వోచర్ అయితే 1500 డ్యూటీలో అయితే దీపావళి సందర్భంగా అయితే ఇచ్చారండి. దానికోసం అయితే మేము బయటకు వెళ్తున్నాము. ఏదో గిఫ్ట్ కొనుక్కుందాము, ఎంత కొంత డబ్బులు వేసని. అసలు ఏం కొనాలనుకుని వెళ్తున్నాము, ఏం కొన్నామా కొనలేదా అని చెప్పి ఈ వీడియోలో అయితే ఉంటుంది చూడండి. వీడియో అంతా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. వైజాగ్ లొకేషన్ అంతా చాలా అందంగా ఉంటుంది. ఈ వీడియోలో అయితే చూడండి, మీకు మొత్తం వైజాగ్ అయితే ఎలా ఉంటుంది ఏంటని చెప్పి చూపిస్తాను చూడండి. వైజాగ్ సిటీ ఎలా ఉంటుంది అని. మేమైతే మొదటిసారి అయితే ఫస్ట్ అయితే మేము వెళ్ళింది అయితే సిఎంఆర్కి అయితే వెళ్ళామండి. సిఎంఆర్లో ఓవెన్ కొందామని చెప్పి వెళ్ళాము. నేనైతే ఓవెన్ ఎంత ఉంటుందని అనుకున్నానంటే ఓ 1500, ఓ 15 అంటే ఓ 1500 1500 కలిపి ఓ 3000 ఒక 6000 ఉంటుంది. వాళ్ళు 1500 ఇచ్చారు కదా, మేము దానికి ఓ 1500 కలుపుదాము, మొత్తం కలిపి ఒక 3000 అయితే మాకు ఓవెన్ వచ్చేద్దని నేనైతే ఫీల్ అయ్యాను. ఇంకా ఎక్కువైతే ఒక 6000 వరకు అనుకున్నాను అంతేనండి. కానీ నేనైతే షాక్లో ఉన్నానండి బాబు. 21,000 అంట, 18,000 అట, 17,000 అట. నేను అంత రేట్లు అయితే ఓవెన్ అయితే ఎప్పుడు చూడలేదండి, నేను వినలేదు కూడా. ఎందుకంటే మేము ఎక్కువ అవి ఎప్పుడు నేను యూజ్ చేసింది లేదు, దాన్ని నేను కొనాలని ఎప్పుడు వెళ్ళింది లేదు. కాబట్టి నాకు దాని రేట్లు తెలియక నేనైతే షాక్ అయ్యాను నిజంగా. నేనైతే అసలు షాక్లో నుండి అయితే 2 నిమిషాలు అయితే నిలబడిపోయానండి, అలాగే ఏం మాట్లాడకుండా. మేమైతే ఇంకా ఏం కొనలేదు. ఇంకా అలా పైకి అయితే వెళ్ళాము. పైకి వెళ్తే ఫుడ్ కోర్ట్కి వెళ్ళాము. పైన అక్కడేమో చిన్న బర్గర్ అయితే ఆర్డర్ ఇచ్చుకున్నామండి. బర్గర్ అయితే ఓ బర్గర్ తినడానికి వెళ్ళారా అని అనుకోవద్దు, అది 65 రూపాయలు అని చెప్పి నేనైతే అది టేస్ట్ ఎలా ఉంటుందని చెప్పి ఆర్డర్ అయితే ఇచ్చాను. నేనైతే చాలా హ్యాపీగా కనబడతాను చూడండి. నిజంగా నేను హ్యాపీగా ఉన్నాను ఆ రోజు. మా ఆయనతో పాటు అలా అలా బయటికి వెళ్ళాను కాబట్టి బర్గర్ అయితే వచ్చేసిందండి. చిన్నది అది, అది చికెన్ బర్గర్ చాలా చిన్నగా ఉంది. నేను ఒక ముక్క, మా ఆయన ఒక ముక్క తినేసరికి ఆ బర్గర్ అయితే ఖాళీ అయిపోయింది. చూడండి, ఓపెన్ చేసి చూపిస్తాను. ఎంత చిన్నదంటే మీకైతే నేను జూమ్ చేశాను కాబట్టి అది కొంచెం పెద్దగానే కనబడుతుంది తప్ప అదైతే లేదు. నాకో ముక్క, మా ఆయనకో ముక్క. నా నోరైతే పెద్దదేనండి. తిండి విషయంలో వెనకడుగైనని మీ అందరికీ తెలుసు కదా. అయితే అది అయితే మేము తినేసాము బర్గర్ అయితే. మా ఆయనకైతే చిన్న మొక్క ఇచ్చాను, నేను ఒక చిన్న మొక్క తినేసి దాన్ని అయితే ఫినిష్ చేశాను. మా ఆయన అయితే తిట్టుకొని తిట్టుకొని తింటాడు, ఈ మొక్కలో నాకు ఓ మొక్క ఇచ్చావా అనేసి. ఇంకా ఎందుకు నువ్వు తిను తిను అనేసి అన్నాడు. లేదు నువ్వు తిను, లేదా నేను పడేస్తానని చెప్పాను. చూడండి ఎంత బాగుంటుందంటే వైజాగ్. మీరు ఎప్పుడైనా వైజాగ్ సిటీలో వచ్చినప్పుడు చూసారా, ఎక్కువ శాతం చెట్లే కనబడతాయి. చాలా పచ్చగా ఉంటుంది. చెట్లు కొండలు అయితే చాలా ఎక్కువ ఉంటాయండి వైజాగ్లో. నిజంగా చాలా పచ్చదనం అయితే బాగుంటుందండి. అది చూడడానికి కూడా ఎంత అందంగా కనబడుతుందో చూడండి. అటువైపు కొండ, ఇటువైపు చెట్లు, మధ్యలో సిటీ. చాలా చాలా నాకైతే భలే అనిపించింది. నాకైతే ఎత్తు ప్రదేశం అయితే భయమేస్తుందండి. ఒక అపార్ట్మెంట్ పైకి ఎక్కినా నాకు కళ్ళు తిరుగుతాయి. ఇది మరి ఇంత పైకెక్కి అలాగ వీడియో తీస్తున్నావు అంటే అది మొత్తం గాజుతో మొత్తం చుట్టూరు కప్పేశారు కదండి. ఆ గాజు ఉందని చెప్పి నేను అక్కడ నిలబడి మీకు ఈ వీడియో అయితే తీస్తున్నాను, చూపిస్తాను చూడండి. ఎంత బాగుంటుంది అయితే నేను తీసేటప్పుడే నాకు భలే అంటే భలే అనిపించింది. చూడండి మీరు కూడా, మీకు నచ్చితే లైక్ చేయండి. నిజంగా చాలా అందంగా ఉంటుంది. మీకు వైజాగ్ సిటీ నచ్చినా, మీరు వైజాగ్లో ఉన్న, వైజాగ్ ఎప్పుడైనా వచ్చి చూసినా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ప్లీజ్ లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగా మేమైతే బయటకైతే వెళ్ళాం కదా, తర్వాత ఎక్కడికి వెళ్ళాము, ఏమేమి తిన్నాము, ఏమేమి చూసాము, ఒకవేళ మా రిలేటివ్స్ ఇంటికి వెళ్ళామా అని చెప్పి మీకైతే ఇంకో లాంగ్ వీడియో అయితే పెడతాను. చాలా ఇంట్రెస్ట్గా ఉంటుందండి. నెక్స్ట్ వీడియో కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. అసలు ఎక్కడికి వెళ్ళాము, ఎందుకు వెళ్ళాము, ఎందుకు ఇవన్నీ తిన్నామని చెప్పి మీకు నెక్స్ట్ వీడియోలో పెడతాను చూడండి. నా వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎప్పుడైనా గమనించారా, వీడియో నేనే తీస్తున్నాను, మా ఆయన కనీసం ఫోన్ పట్టుకొని నన్ను వీడియో తీయడం మీరు చూసారా? కనీసం పట్టుకోలేదండి. ఫోన్ పట్టుకొని ఇవ్వు, ఇందాలు బట్టి వీడియో తీస్తున్నావు కదా నేను తీస్తానని కూడా లేదు. నో సపోర్ట్ అండి, నువ్వు తీసుకుంటే తీసుకో, లేకపోతే మానేసుకో అన్నట్టుగా.